Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే పెరుగన్నం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మనం పండగలప్పుడు కానీ, లేదంటే మార్నింగ్ టైం టిఫిన్లోకి కానీ, లేదంటే లంచ్ టైంలోకి లంచ్లో కూడా ఈ కమ్మగా ఉండే పెరుగన్నం తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా పెరుగన్నం తయారు చేయడానికి ఒక గిన్నెలోకి 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ పోసేసి ఈ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఈ నీరంతా వంపేసుకొని ఈ గిన్నెలోకి అన్నం వండుకోవటానికి సరిపడా నీళ్ళను పోసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మనం అన్నం వండుకోవాలి. అన్నం మరీ బిరుసుగా కాకుండా కొంచెం మెత్తగా ఉండే విధంగా వండుకోండి. పెరుగన్నంలోకి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, అన్నం కాస్త బిరుసుగా ఉంది కదా, ఇలా కాకుండా అన్నం కొంచెం మెత్తగా ఉండే విధంగా ఉడికించుకోండి. ఒక 15 నిమిషాల టైం అయితే పడుతుందండి అన్నం అంతా ఉడకడానికి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. అన్నం ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండే విధంగా ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి పెరుగన్నానికి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్ పెట్టి అన్నాన్ని వార్చేసుకోవాలి. ఇప్పుడు మనం వార్చుకున్న అన్నాన్ని ఒక పెద్ద తాంబాలంలో కానీ లేదంటే ప్లేట్లో కానీ అన్నం అంతా పోసేసుకున్న తర్వాత గెంటితో ఈ అన్నాన్ని అంతా పలచంగా నెరిపేసుకున్నాం అనుకోండి, అన్నం త్వరగా చల్లారుతుంది. అలాగే నేను పెరుగన్నం చేసుకోవటానికి హట్సన్ పెరుగు తీసుకున్నానండి. హట్సన్ పెరుగు అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు పెరుగన్నం చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 3 గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 1-2 సెకండ్ల పాటు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఈ మినపప్పు పచ్చిశనగపప్పు దోరగా వేగే వరకు 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కాస్త దోరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. టమోటాలు వచ్చేసి నేను చిన్న సైజువి 2 తీసుకున్నానండి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటాలంతా కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకొని ఈ టమోటాలంతా కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. అల్లము పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు కాస్త గట్టిగా ఉన్నట్లయితే గింటితో అదిమినట్లుగా అన్నామనుకోండి కాస్త మెత్తబడతాయి. పెరుగన్నంలోకి టమోటా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
ఇలాగా టమోటాలంతా మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మనం పెరుగన్నం చేయటానికి అన్నాన్ని వండుకున్నాం కదా, ఈ అన్నంలోకి 2 గంటల వరకు పెరుగును వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకోండి. ఒక్క స్పూన్ వరకు వేసుకోండి, తక్కువైతే మరలా వేసుకోవచ్చండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపునంతా ఈ అన్నంలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మరొక 2 గంటల నిండుగా పెరుగును వేసుకున్న తర్వాత ఈ పెరుగు అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా, అలాగే తాలింపు అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఒకవేళ అన్నం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అన్నాన్ని నెమ్మదిగా కలిపేసుకోండి. అలాగే పెరుగన్నంలోకి టమాటా ఫ్లేవర్ బాగుండదని కొంతమంది అనుకుంటారండి. అదేం లేదండి, పెరుగన్నంలోకి టమాటా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కాకపోతే మనం టమాటాను ఫ్రై చేసుకునేటప్పుడు మెత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంతో కమ్మగా నోరూరించే పెరుగన్నం రెడీ అయిపోయింది. మా అందరికీ పెరుగన్నం అంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.